Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన వీడియోలో హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయిన రాగిపిండి ఉప్మాను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా మనలో కొంతమందికి ఉప్మా అనేసరికి ఇష్టమైతే ఉండదు. అలాంటి వారి కోసం ఈ విధంగా రాగిపిండితో ఉప్మాను చేసి పెట్టండి, కమ్మగా తినేస్తారు. అంతేకాదు మనకు రాగిపిండితో ఉప్మా చేసుకోవడం వలన హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా అయితే ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానం అయితే చూసేద్దాము. ఇక్కడ నేను మొత్తంగా రాగిపిండితో ఉప్మా అయితే చేయడం లేదు. అలా చేస్తే లమ్స్గా అవుతుంది కాబట్టి నేను ఇక్కడ సూజీ రవ్వను కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకుంటామో అదే కప్పుతోటి సూజీ రవ్వను కూడా యాడ్ చేసుకుంటే మనకు ఉప్మా అనేది చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇక్కడ నేను ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు సూజీ రవ్వను అయితే తీసుకున్నాను. మొత్తంగా 2 కప్పుల పిండికి 5 కప్పుల నీళ్ళు అయితే ఒక గిన్నెలో పోసుకొని మనమైతే వేడి చేసుకోవాలి. కూల్ వాటర్ పిండిలోకి పోస్తే బాగుండదు కాబట్టి నేను ఇలా ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక సైడ్ అయితే వెయిట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మరోపక్క ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. ఒకవేళ నెయ్యి లేకపోతే నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మధ్యలోకి చీల్చి పెట్టుకున్న కాజును కూడా వేసుకోవాలి. ఇలా కాజు వేయడం వలన మనకు రాగిపిండి ఉప్మాకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. మధ్యలో మధ్యలో తగులుతూ ఉంటుంది కాబట్టి చాలా రుచికరంగా అయితే ఉంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలను ఇలా మధ్యలోకి కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిరపకాయలను చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ పోపు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక పెద్ద సైజులో ఆనియన్ అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యాక మనం ఒక ఇంచు వరకు చిన్నగా సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేశాను. అల్లంని ఇలా యాడ్ చేయడం వలన మనం తినేటప్పుడు పంటి కింద నగిలి మంచి స్పైసీగా అయితే ఉంటుంది. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి. కరివేపాకు యాడ్ చేసుకోండి. టమాటాలు కొంచెం మెత్తగా అయ్యాక ఇప్పుడు మనం ఒక కప్పు అయితే సూజీ రవ్వని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అందులోకి అదే కప్పుతో ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన రాగి పిండిని కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇప్పుడు మనం ఎప్పుడైతే ఈ పిండిని యాడ్ చేసామో స్టవ్ని వెంటనే సిమ్లోకి అయితే టర్న్ చేసుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఇలా ఈ పిండి రెండు కూడా పోపులోకి బాగా కలిసే విధంగా కలుపుకోండి. వీడియో క్లిప్లో చూడండి, మంచిగా అయితే కలిసిపోయింది పోపులోకి. సో ఒక్కసారి ఇప్పుడు బాగా కలుపుకొని మనం ఇంతకుముందు మరోపక్క వాటర్ని అయితే వేడి చేసుకున్నాం కదా, ఆ వాటర్ అయితే పిండిలోకి అయితే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక లమ్స్ లేకుండా అయితే ఉప్మాని అయితే కలుపుకోండి. అలా 2 to 3 minutes వరకు అలా స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోండి.
పిండి అంతా బాగా కలిసే విధంగా కలుపుకుంటే మనకు చిన్న చిన్న లంప్స్ అనేవి కూడా లేకుండా పోతుంది. చూడండి వీడియో క్లిప్లో. ఇలా ఒకసారి కలుపుకున్నాక మనం ఇంతకుముందు రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇలా హాఫ్ వరకు కాజుని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మిగతావి మనం గార్నిష్ చేసేటప్పుడు వేసుకుందాము. ఇలా కాజు కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి, మూత పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ వరకు అలానే వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను గార్నిష్ కోసం ఒక బౌల్లో అయితే రిమైనింగ్ కాజుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం కూడా ఈ బౌల్లో సింపుల్గా రెడీ చేసిన రాగిపిండి ఉప్మాను ఇలా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నాన్ వెజ్లోకి కూడా మనం ఈ రాగిపిండి ఉప్మాను అయితే తీసుకుంటే చాలా రుచికరంగా అయితే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీల కోసం నేను ఒక పల్లీ చట్నీ అయితే రెడీ చేసి పెట్టాను. అది మన ఛానల్లో ఉంది. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ని అయితే చెక్అవుట్ చేయండి. అది కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి టిఫిన్స్లోకి సూపర్గా అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయిపోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అయితే మన ఛానల్ లింక్ని అయితే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మీ ఆరాధ్యాస్ కిచెన్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఇలా రెసిపీస్ని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కూడా మీ అభిప్రాయాలు అనేవి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరో నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.